పేదల కష్టాలను పసితనం నుండి ఎరిగినవాడు, బలహీన వర్గాల బతుకుల్లో వెలుగై వారికి బాసటగా నిలిచిన బడిపంతులు, ఎంతో మందికి చేదోడు వాదోడుగా ఉంటూ తెలుగుదేశం పార్టీ బలోపేతం కావడానికి పాటుపడుతున్న అసలు సిసలు స్థానిక ప్రజానేత ఆయనే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డిచే మండల నూతన అధ్యక్షులుగా నియామకమైన కమ్మ సామాజిక వర్గంలో కల్మషం లేని కరుణామయుడు రావిళ్ళ మునిరాజానాయుడు. ఒక వ్యక్తికి ఇంత గొప్ప చరిత్ర ఉంటుందా అంటే మునిరాజానాయుడు లాంటి వారికి ఉంటుందనే చెప్పాలి. పూర్వీకులది తమిళనాడు అయినా తెలుగు నేలలో స్థిరపడి దాని సేవకే అంకితమైన కుటుంబం ఆయనది. తిరువల్లూరు జిల్లాలోని వెల్లూరు గ్రామానికి చెందిన రావిళ్ళ గోవింద నాయకుడు 1977లో వచ్చిన భారీ వరదలకు పంట పొలాలు, ఇల్లు సర్వం కోల్పోయి భార్యా పిల్లలతో బిఎన్ కండ్రిగ మండలం ఆలత్తూరు గ్రామానికి వలసగా వచ్చారు. అక్కడ కూడా పరిస్థితులు అనుకూలించకపోవడంతో చివరికి ఆయన తన భార్య కాంతమ్మ పుట్టిల్లైన చిన్న కన్నలిలో ఉన్న పెమ్మసాని వారి ఇంటికి చేరుకున్నారు. వారికి ముగ్గురు సంతానం, ఇద్దరు ఆడపిల్లలు కాగా చివరగా ఒక మగబిడ్డకు జన్మనిచ్చారు కాంతమ్మ. ఆ బిడ్డ ప్రభుత్వ పాఠశాలలోనూ గవర్నమెంట్ కాలేజీల్లోనూ విద్యాభ్యాసం అభ్యసించి పాల సొసైటీ చైర్మన్గాను ఎదిగారు. నేడు తొట్టంబేడు తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులుగా ఎన్నుకోవడం గొప్ప విశేషం. ప్రజల మధ్య ఉంటూ ప్రజానేతగా అంచెలంచెలుగా ఎదిగి నేడు చంద్రబాబు నాయుడు ఆదేశాలతో స్థానిక ఎమ్మెల్యే వెంకట సుధీర్ రెడ్డి తనను తొట్టంబేడు తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడిగా నియమించే వరకు చేరుకున్నారు. మునిరాజా నాయుడు పదవిని స్వీకరించిన వెంటనే సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి ప్రభుత్వం పిలుపు ఇవ్వడంతో అందులో అన్నీ తానే అయి పాల్గొని పేదల కష్టాలు తీర్చడమే పనిగా పెట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మండలంలో ప్రతి గడప తొక్కే అవకాశం ఆయనకు దక్కింది. గతంలో స్థానిక ఎమ్మెల్యే తండ్రి మాజీ మంత్రి గోపాలకృష్ణారెడ్డి దగ్గర పనిచేస్తున్న అనుభవం కూడా ఉన్న మునిరాజా నాయుడికి ప్రస్తుతం బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఇచ్చిన సలహాలు, సూచనలు కూడా తోడయ్యాయి. దీంతో పేదల వరకు ప్రభుత్వం పథకాలు ప్రజలకు ఎలా చేరుతున్నాయో, వారికి ఎంత లబ్ధి చేకూరుస్తున్నాయో అని అడిగి తెలుసుకోవడానికి వీలు కలిగింది.
ఇంకా గ్యాస్ డబ్బులు పడినాయా?
చెప్తున్నా నీకు మా వదన.
శారదా శారదా కదా. ఏం పేరు? సంపూర్ణమ్మా? దయాలయ. రైట్ ఉంది.
ఉందంటే రా.
అంటే ఈ ప్రభుత్వంలో అన్నా చేయండి అంటే ఆ ప్రభుత్వం చేసిందా లేదా? మన ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో అంటే మనమే సార్ చేసేది అంటే బాగుంటది.
ఆహా, లేదు.
లేదు చేసింది చేయనట్టు చెప్తాను.
లే, ఆయన అడిగిన దాంట్లో నిజముందినా? ఆ ప్రభుత్వంలో చేయలేదు, ఈ ప్రభుత్వంలో అన్నా చేయండి.
ఆ ప్రభుత్వము నీళ్లు తెప్పించినారు, అన్ని చేసినారు.
తెలుగుదేశం ప్రభుత్వంలో.
ఒకటి బోరు. మేడం గారు ఒక నిమిషం అమ్మా. మేడం గారు చెప్పాము, ఈమె మేడం మీకు బోరు వేయాల్సింది మేడం, ఈమె వేయించాల్సింది. ఈ నెల లోపల రేపు నెల 10 15 బోరు ఏదో వాటర్ ప్రాబ్లం ఉంది, అది వేయిస్తారు. ఒకటి సైడ్ కాలువలు చెప్పాము. యాక్చువల్గా 30 లక్షల రూపాయలు ఇచ్చారు ఈ ఊరికి గ్రాంట్. ఇస్తే ఏమైందంటే 30 లక్షలు సైడ్ కాలువలు వేస్తే 1,00,000 రూపాయల పైన ఉపాధి హామీలు కల్పించారు. ఉపాధి హామీలు 1,00,000 రూపాయల పైన పెట్టడానికి బిల్లు లేదు అన్నారు. అందువల్ల ఆపేసి దాన్ని ఆపేసి ఆ డబ్బుల్ని అట్లే రోడ్లకి వేసేసారు. ఏంటంటే ఈ ఊరు ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే గారు కోడలు దత్తతలాగా తీసుకుంది, ఆమె పంపించింది. ఈమెను కూడా బాగా పనిచే ఊరందరూ పనిచేస్తా ఉంది. ఈ ఊరు పోవాలి, పెద్ద ఊరు ఇది, ఇక్కడ పోవాలని మేడంని ఇక్కడ రికమెండ్ చేసింది ఆమె. సరేనా? కాబట్టి మంచి ఆఫీసర్ వచ్చింది, మీకు ఏ సమస్యలు తీరుస్తారో కొద్దిగా టైం పడుతుంది.
అట్టే కానీ సార్, తెలుగుదేశం ప్రభుత్వంలో మాకు రోడ్డు కూడా వచ్చింది అయ్యే.
1 lakh NRGS 1 lakh. ఇప్పుడు ఎంత వయసు? ఒక్క నిమిషం బాబు, ఒక్క నిమిషం తల్లి. అమ్మా, మీ ఇంటానికి వస్తుంది పెన్షన్ వస్తా ఉండిందా? ఎందుకు కాలం చనిపోయి?
సంవత్సరం అయిపోయింది.
అంటే ఈ గవర్నమెంట్ వచ్చినాక ఏం పేరు? ఎక్కడ ఉండేదా?
ఈ ఊర్లోనే సార్.
ఈ ఊర్లో ఉంటే మున్సిపాలిటీ ఆఫీస్ ఎందుకు పోతాం?
ఇప్పుడు కాదు, మేము 2 సంవత్సరాలు అయింది తిరిగి గమనైపోయింది.
2 సంవత్సరాలు అయినా కూడా మా మున్సిపాలిటీ ఆఫీస్ ఎందుకు పోయినా కూడా అడుగుతాను నేను.
అదే ఎంఆర్ అదే చెప్పబోయేట్లా చెప్పేది మర్చిపోయాను సార్, అప్పుడు తెలియదు. 2 సంవత్సరాల ముందు తిరిగాము
ఇప్పుడు ఎంజాయ్మెంట్ సర్టిఫికెట్లు ఇస్తారమ్మా, ఇప్పుడు ఇస్తారు. ఓ భాస్కర్, ఏదో మీ పంచాయతీకి సంబంధించిన వీళ్ళు ఉంటారు, బూత్ శివనాథపాలెం అయినా కూడా ఈ వీళ్ళు ఉంటారు.
రాలేదు సార్ మాకు.
మీరు కొద్దిగా చూసుకొని వీళ్ళని చూసుకొని
అంటే మా ఊర్లో అందరికి సైడ్ కాలం లేవు.
చిట్టత్తూరు పంచాయతీ లక్ష్మీపురానికి చెందిన పుష్పకు గత ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో అమ్మఒడి రాలేదు. ఈ ప్రభుత్వంలో కూడా తల్లికి వందనం పడకపోవడంతో విసిగిపోయారు. ఇంటి దగ్గరికి వచ్చిన మునిరాజా నాయుడికి తన బాధ చెప్పుకున్నారు. సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా వెంటనే లోపం ఎక్కడుందో తెలుసుకున్న ఆయన అమరావతి అధికారులతో మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించారు.
నమస్తే, నా పేరు పుష్పలత. మా ఊరు లక్ష్మీపురము. మాకు ఇద్దరు పిల్లలు చదువుకుంటున్నారు. ఇద్దరు పిల్లలకి అమ్మఒడి, తల్లికి వందనం పడిందని చెప్పారు. కానీ ఎక్కడ పడింది ఏంటనేది మాకు అర్థం కాలేదు. ఆఫీస్లో చుట్టూ తిరిగాము, ఎక్కడెక్కడో కనుక్కున్నాము. తిరిగి తిరిగి విసిగించిపోయి మాకు అసలు ఎందుకు ఈ సమస్య వచ్చింది అన్నట్లుగా మేము ముగించుకునేసి గమనైపోయిన క్షణంలో మాకు తొలి అడుగు ప్రోగ్రాంకి మండల అధ్యక్షులు గారు మునిరాజ నాయుడు గారు మాకు వచ్చి మా సమస్యని అడిగి అడిగి తెలుసుకున్నారు. అడిగి తెలుసుకున్న 2 రోజులకంతా మాకు కాల్ వచ్చింది, ఫలానా బ్యాంక్లో మీ అమౌంట్ క్రెడిట్ అయింది, మీరు వెళ్ళి తీసుకోండి అని సార్ మాకు ఎంతో బాగా చెప్పారు. అలాంటి అధ్యక్షులను పెట్టిన సుధీర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారికి, సీఎం చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, మునిరాజ నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. నా పేరు పవిత్ర, మాది గణపతి ఎస్టీ కాలనీ. మునిరాజు నాయుడు గారు సార్ గారికి నా నమస్కారాలు. సార్, మీరు మాకు అడగంగానే శ్మశానం ఇలాగే రోడ్లు అంతా ఏర్పాటు చేసినందుకు చాలా thanks sir. MLA గారు కూడా చాలా thank you sir. మీకు మీ పిల్లలకి మీ పాపలకి మేము రుణపడి ఉంటాం సార్.
నమస్కారం అందరికీ. మునిరాజు నాయుడు గారికి, మన ఎమ్మెల్యే గారికి ఇచ్చిన మాటలకి మాకు ఎమ్మిడింట్లో శ్మశానం ఏర్పాటు చేసినారు, ఆ రోడ్డు ఏర్పాటు చేసినారు. మాకు ఆ మునిరాజు నాయుడు బిడ్డలకి, సుధీర్ అన్న బిడ్డలకి రుణపడి ఉంటాము.
గణపతి ఎస్టీ కులాలది మరో పెద్ద సమస్య. 40 ఏళ్ల నుండి తీరనిదైనా వారెవరైనా చనిపోతే దహనక్రియలు చేయడానికి శవాన్ని శ్మశానం వరకు తీసుకువెళ్లినా పూడ్చిపెట్టడానికి స్థలం కోసం ఎంతోమంది నేతలకు వినతి పత్రాలు అందించారు. కానీ నెరవేరలేదు. కానీ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా వెంటనే ఆ సమస్యను పరిష్కరించారు మునిరాజానాయుడు. ఎమ్మెల్యే వెంకట సుధీర్ రెడ్డి ఆశయాలను అమలుపరిచారు. ఆయన కార్యదక్షతలో ఇవి మచ్చుకు మాత్రమే.